ఇవన్నీ బాగా గుర్తుంటాయి, మనం మనం మర్చిపోతాయేమో కానీ. ఏడు నయాజ్ ఏరియా నేను దగ్గర ఉన్నాడా? నమస్కారం అండి. దాదాపు రెండు రోజుల క్రితము ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సుకుమారు, తర్వాత ఎలిఫెంట్ ట్రాకర్గా పనిచేసే హరికి ఏనుగు దాడిలో గాయపడడం జరిగింది. సో సుకుమార్ ఏదైతే ఉన్నాడో అతనికి తీవ్రంగా గాయపడ్డారు, ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స చెందుతున్నారు. సో ఈ ఇన్సిడెంట్కి కలత చెంది మా principal chief conservator of forest Shri Chalapathirao గారు, అదేవిధంగా మన గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ పరిస్థితిని గాయపడ్డ కుటుంబానికి ఓదార్చడానికి, తర్వాత వాళ్ళకి ఏదైనా సపోర్ట్ చేయడానికి, ఇంకా ఏదైనా సపోర్ట్ ఫైనాన్షియల్గా కానీ ఇంకేదైనా సపోర్ట్ తెలుసుకోవడానికి, తర్వాత ఈ గాయపడిన ఇన్సిడెంట్ గురించి రిపోర్ట్ చేయడానికి నన్ను ఒక స్పెషల్ డ్యూటీ కింద పంపించారు. సో ఈ విధంగా గాయపడ్డ వ్యక్తి కుటుంబంతోనూ గాయపడ్డ వ్యక్తితోనూ మాట్లాడడం జరిగింది, డాక్టర్స్తో కూడా. అతను ప్రస్తుతానికి అపాయం నుంచి గట్టెక్కారు. సో ఆ తర్వాత ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ పునరావృతం కాకుండా, అదేవిధంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఈ చేయడానికి కావాల్సిన తగు సూచనలు అవన్నీ కూడా మేము చేస్తున్నామండి. ఈరోజు ఈ ఎలిఫెంట్ క్యాంప్ ఇక్కడ వచ్చింది అంటే ఎప్పుడు ఎటువంటి ఇన్సిడెంట్ కూడా ఒక్క ప్రాణం కూడా పోకూడదు, ఒక ఒక ప్రాణ నష్టం కూడా జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇవాళ ఇంత కష్టపడి మనం భయ ప్రయాసాలు కోర్చి కర్ణాటక నుంచి మనము కుంకి ఏనుగులు తీసుకొచ్చాము. అలాగే ఎన్నో మంచి ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు ఇప్పటి వరకు. చాలా వరకు ఆస్తి నష్టాన్ని మనం నివారి సో మొన్న ఒక ఒంటరి ఏనుగు ఏదైతే పలమనేరుకు వచ్చిందో అది అకస్మాత్తుగా వచ్చింది, ఎవరికి తెలియకుండా వచ్చింది. ఆ టైంలో ప్రజల ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశంతోనే ఈ మా ఫారెస్టర్ అక్కడ వెళ్ళడం జరిగింది. తర్వాత అప్పుడున్న ఫారెస్ట్ స్టాఫ్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా చాకచక్యంతో వ్యవహరించడం వల్ల ఎలాంటి నష్టం జరగకుండా సో ఆ పరిస్థితి తగ్గు సగ్గు సద్దుమణిగింది. ఇంకా ఇంకా బెటర్గా చేయడానికి ఎలా చేయాలో మేమంతా వ్యూహాలు రచి అమలు చేస్తాము. సో ఈ విధంగా ఎవరు కూడా పలమనేరు ప్రజలు భయభ్రాంతులు గురవ్వాల్సిన అవసరం లేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ప్రభుత్వము, సో వీళ్ళకందరికీ కూడా అండగా మీకేం కాకుండా చేయడానికి తగు జాగ్రత్తలన్నీ కూడా మేము చేస్తామండి. Thank you.
యాక్చువల్గా ఎలిఫెంట్ తెలియదు సార్.
అది వాడు తెలియదు, ఇక్కడ పార్క్ చేసుకుంటున్నాడు బండి ఇక్కడ పార్క్ చేసుకుంటున్నాడు.
లేదు లేదు, వచ్చి నిలిపినారు సార్. వాళ్ళిద్దరు దిగి ముందుకు ఉన్నప్పుడు వీళ్ళు చూశారు. చూసిన వెంటనే ఎలిఫెంట్ ఉంది అనే కాడికి
సార్ యాక్చువల్గా వీడే ఇతను సార్ ఇతను
మళ్ళీ ఇట్లా సార్ ఇట్లా ఇట్లా దారి పట్టింది.
ఇటు దారి పట్టి గేట్
ఇట్లా నేరుగా మన గంగవరం ఫ్లైఓవర్ పోతే
అది ఇంకా
అక్కడ సార్, ఇక్కడ పోదాం సార్.
అవసరం లేదు. అంటే బేసిక్గా ఈ ఎలిఫెంట్ వచ్చినప్పుడు, డ్రైవ్ వచ్చినప్పుడు మనము ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ ఉంది కదా, ఆర్ఆర్టీ, వాళ్ళు ప్రిపేర్ కావాలి.
యాక్చువల్గా అది మదనపల్లి రోడ్డు టచ్ అయ్యేది సార్, అక్కడ ఆపేసి ఇట్టే డ్రైవ్ చేసి
అది ఓకే, చెప్తాను. మళ్ళీ ఇవన్నీ డిస్కస్ చేద్దాం ఇక్కడ గెస్ట్ హౌస్ దగ్గర. ఇప్పుడు క్యాంప్కి వెళ్దాము, క్యాంప్కి వెళ్తే
సార్ ఇది సార్ వినాయక్ మన మలయాళం
ఉన్నాయా ఏమన్నా పెట్టడానికి
సార్.
బెల్లం తీసినాం,
ఫ్రూట్స్ కానీ ఏమన్నా?
బెల్లం
బెల్లం తీసాం.
ఇవన్నీ బాగా గుర్తుంటాయి, మనం మనం మర్చిపోతాయేమో కానీ. ఏది నయాజ్ ఏరియా
అప్పుడు వచ్చింది లేదు సార్, నేను వస్తున్నాను సార్, ఎలిఫెంట్ తీసుకొని వస్తున్నాను.
ప్లేన్ దగ్గర ఉన్నాడా? మరేంటి కుప్పంలో మీ ఇల్లు ఉందా అక్కడ? ఫ్యామిలీ అక్కడే ఉంది, అప్ అండ్ డౌన్ చేస్తారు. కింద ప్రపోజ్
ఇప్పుడు ఆపోజిట్లో ప్లేస్ సార్, ఆపోజిట్లో ప్లేస్.
చేసాం అదే తమరప్పుడు
ఇక్కడ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది కౌండిన్య, ఇది ముసలిమూడ ఎక్స్టెన్షన్ అది అవతల పక్క.
అవును.
అరే.
బాతింగ్.
రెండు బాగానే ఉన్నాయి, నీకెట్లా తెలుస్తాయి పని చేయడం?
ఉండరా, పక్క వస్తా.
చిన్నప్పటి నుంచి అలాగే ఉందా?